ఈ చిత్రంలో కల్పవృక్షం లేదా మానవ వృక్ష రహస్యం ఇచ్చబడింది. మొదటి సత్యత్రేతాయుగాన్ని ఇక్కడ ఒక కాండ రూపంలో చూపబడింది. ఇక్కడ ఒక ధర్మం, ఒక రాజ్యం, ఒక వంశం, ఒక భాష ఉన్నాయి. చెట్టు పెరిగి కొద్దీ చాలా ఆకులు ఉత్పత్తి అవుతాయి, అంటే జనాభా పెరుగుతుంది. ద్వాపరయుగంలో మనిషి భగవంతుడి కోసం వెతకడం ప్రారంభించినప్పుడు చాలా ధర్మాలు అంటే ఇస్లాం, బుద్ధం, క్రైస్తవం, సన్యాసి, ముస్లిం ధర్మం స్థాపించబడ్డాయి. కలియుగంలో మత స్థాపకుల వచ్చిన తరువాత చాలా మంది సాధువులు, సన్యాసులు వచ్చారు మరియు మఠ ఆశ్రమాలు స్థాపించబడ్డాయి. ఈ రోజు ధర్మం ఎంతగా వ్యాపించింది అంటే ఇప్పుడు కల్పవృక్షం ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. మేము నాలుగు యుగాలలో మా వ్యక్తిగత పాత్రలను పోషిస్తున్నాము మరియు మా జీవితమంతా సాధించాము. ఇప్పుడు దేవుడు ఒక ధర్మాన్ని స్థాపించడానికి వచ్చాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ధర్మయుద్ధాలు, మిసైల్ యుద్ధాలు మరియు ప్రకృతి వైపరీత్యాల నుండి గొప్ప పరివర్తన ఉంటుంది. తరువాత మనము వైకుంఠానికి వెళ్తాము.